తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా గ్రామ గ్రామాలు, వాడవాడల్లో ప్రజలు ఉత్సవాలు జరుపుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాలను అధికారికంగా జరుపుతోంది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో యంత్రాంగం దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా నిజామాబాద్ దూరదర్శన్ ప్రతినిధి పొబ్బిలి నర్సయ్య లైవ్ లో మనతో ఉన్నారు. నర్సయ్య, చెప్పండి, జిల్లాలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నారు?
నిజామాబాద్ జిల్లాలో ఈ ఈనాటికి మేడం పదేళ్ళు గడిచింది. తెలంగాణ వచ్చి రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు గడిచిన చాలా పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. గతంలో గతం కంటే ఈ ఇయర్ మాత్రం చాలా పెద్ద ఎత్తున గవర్నమెంట్ గవర్నమెంట్ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడిందని చెప్పి గవర్నమెంట్ పెద్ద ఎత్తున ప్రజలు జరుపుకుంటున్నారు మేడం.
నర్సయ్య, చెప్పండి, జిల్లా హెడ్ క్వార్టర్లో అధికారికంగా జరుపుతున్న ఈ కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలేమున్నాయి?
అధికారికంగా మేడం రెండు రోజుల నుంచి పట్టణాన్ని సుందరవంతంగా మార్చారు. కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున దీపాలతో మరియు పూలదండలతో ఏర్పాటు చేశారు. ఇక్కడ స్తూపం ఉంది, అమరవీరుల స్తూపము. దాని దగ్గరికి వచ్చి అధికారులు, కలెక్టర్, జిల్లా C P, M L A, urban M L A, Z P Z P chairman మరియు మేయర్ గారు ఇక్కడికి వచ్చి పూలమాలతో చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు.
ఓకే నర్సయ్య, చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో ఏ ఏ పార్టీలు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాయి? ఎవరెవరు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు?
నిజామాబాద్ మేడం కాంగ్రెస్, బీజేపీ, టిఆర్ఎస్ అన్ని అన్ని పార్టీలు కూడా పెద్ద ఎత్తున జరిపాం మేడం. అదే విధంగా జిల్లా కలగ కాంగ్రెస్ భవన్ లో మాత్రం పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ధన్యవాదాలు నర్సయ్య.
Thank you madam.